కుమారుని యేసయ్య ఏం చేశాడో తెలుసా? ఇలాగే దేవుని యొక్క సన్నిధి సంపూర్ణ రాత్రి ప్రార్థన నవంబర్ ఫోర్టీన్త్న బొందులపాలెంలో జరిగితే, తన కుమారుడు దూరముగా నిలబడితే, దైవజనుడు దూరము నుండి ప్రార్థిస్తూ ఉండగానే దేవుని శక్తి ఆ బిడ్డను తాకింది. ఐదు సంవత్సరాలుగా ఒక రోజుకి నాలుగు సార్లు ఫిట్స్ వస్తే తన శరీరం అనంతా బల్లెముతో పొడిచినట్టు, ఒక పెద్ద రోడ్డు తీసుకొని బద్దలు కొట్టినట్టుగా తన శరీరం అంతా కూడా ఒక గుడ్డును నీళ్ళ వేసి పిండినట్టుగా మారిపోయేది. తలంతా బరువుగా, దేవుని బిడలారా చెప్పలేనంత పెయిన్ని, నొప్పిని, బాధను భరించేవాడు. ఎప్పుడైతే ఎప్పుడైతే సంపూర్ణ రాత్రి ప్రార్థన అడుగు పెట్టాడో ఏం జరిగింది చందు?
ఫిట్స్ అనేవి రాలేదు.
హల్లెలూయా! ఇప్పటి వరకు ఫిట్స్ రాలేదు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఐదు సంవత్సరాలుగా బాధపడిన తన కుమారునికి యేసయ్య స్వస్థత ఇచ్చాడు. ఆమేన్. ఈరోజు ఇక్కడ ఫిట్స్ తో బాధపడుతున్న వారు ఎవరైనా ఉన్నారా? ఉన్నారు. ముందుకు రండి, త్వరగా ముందుకు రండి. ఇప్పుడు ఆ బిడ్డకి దేవుడు స్వస్థత ఇవ్వబోతున్నాడు. ఇప్పుడే యేసయ్య స్వస్థపరచబోతున్నాడు. ఆన్ రికార్డ్. ఇంకెప్పుడు ఆ బిడ్డకి ఫిట్స్ రాదు. త్వరగా తీసుకురండి. Praise the lord, హల్లెలూయా. నడవలేని అమ్మ ఇంకా రాలేదు. Praise the lord. Okay Chandu కూర్చో. నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? Praise the lord. కొంచెం దగ్గర పెట్టుకో, వాళ్ళ సౌండే బెటర్ దానికి.
రెండు సంవత్సరాలు కాదు.
రెండు సంవత్సరాలు. ఒక రోజుకి ఎన్నిసార్లు వస్తుంది? నైట్ నిద్రలో వస్తుంది. ఓ my God. ఎంత డబ్బులు ఖర్చు పెట్టావు? ఓకే, మందులు వాడుతున్నావా? ఈ మందు కూడా వాడుతున్నావా? నిజంగా అవునా కాదా? ఆ యేసయ్య సన్నిధానములో బాప్తిసం తీసుకున్నావా? తగ్గితే తీసుకుంటావా? చెప్పు. ఆ దేవుడు స్వస్థపరిస్తే నువ్వు కొంచెం దగ్గర పెట్టుకో, అదేమి తినేది. నేను యేసయ్య నిన్ను స్వస్థపరిస్తే బాప్తిసం ఖచ్చితంగా. పాస్టర్ గారు ఆన్ రికార్డు. ఇప్పుడు యేసయ్య స్వస్థపరుస్తాడు. నెక్స్ట్ మీ సంఘంలో బాప్తిసము తీసుకుంటావా తీసుకోవా? తీసుకుంటే ఆగిపోతాయి, లేకపోతే డబుల్ త్రిబుల్ అయిపోతుంది మళ్ళీ. ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు చెప్పు, తీసుకుంటావా లేదా? నిజంగా? Very good. కళ్ళు మూసుకో. The name of Jesus, the name of power, the name of Jesus. నా దేవుని పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. The name of power. ఇక మీదట ఎప్పుడు ఈ బిడ్డకి ఫిట్స్ రాకుండా పరిపూర్ణమైన స్వస్థతనిచ్చి నీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టండి. నా దేవుని పేరట అడుగుచున్నాను తండ్రి, ఇక మీదట నీపై ఉన్న ఈ దుష్ట శక్తిని, నీలోని వ్యాధిని నా యేసయ్య స్వస్థపరచబోతున్నాడు తండ్రి. మీ నామానికి మహిమ యేసయ్య, మీ నామానికి ఘనత ప్రభువా.
ఇలా క్రీస్తు దాస్ వాళ్ళ భార్య పేరు అడుగుతారా?
ఈ బిడ్డని పరిపూర్ణంగా ముట్టి మీ సన్నిధిలో సాక్షిగా నిలవబెట్టండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.
పాంప్లెట్లు ఉంటుంది చూడు.
యేసయ్య నమ్ముకోవాలి ఇంకా, ఓకేనా?
పాంప్లెట్ వేయాలి.